Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ Numerolagist Vanaja. ఈరోజు టాపిక్ ఏమనగా పర్సనల్ ఇయర్స్ ఉంటే ఎలా వస్తాయి, ఇయర్ ఇయర్ ఎట్లుంటుంది అని దాని గురించి చెప్తున్నాను. లాస్ట్ వీడియోలో పర్సనల్ ఇయర్ 1 గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. పర్సనల్ ఇయర్ ఎలా చెక్ చేసుకోవాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. వీళ్ళది వచ్చి ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళది వచ్చి 28 9th month 2007. వాళ్ళది వచ్చి ఫుల్ అంతా మంత్ డేటు మంత్ ఇయరు అవి కూడుకుంటే ఇలా 19 వస్తుంది కాబట్టి వీళ్ళది 1 and 1, 1 పర్సనల్ ఇయర్ ఉండి 1 ఉండేటప్పుడు వాళ్ళు పుట్టారు. అలాగే ప్రజెంట్ ఇయర్, ప్రజెంట్ 2024 ప్రజెంట్ ఈ జరుగుతూ ఉండే ఇయర్ మాత్రం వేసుకోవాలి. ఇయర్ ఏ ఇయర్ అయినా ఇయర్ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ 2025 కూడా వేసుకోవచ్చు. ఇట్లా డేట్ మాత్రం, బర్త్ డేట్ మాత్రం సేమ్ యాజ్ it ఈజ్గానే ఉంటుంది. ఈ డేటు నెల మాత్రం ఒకటే ఉంటుంది, ఇయర్ మాత్రం మారుతూ ఉంటుంది, ఇయర్ మాత్రం మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నెంబర్లో 28లో పుట్టిన వాళ్ళకి 27 వరకు, ఈ 27 వరకు 8 నెంబర్ ఉంటుంది. 28 తర్వాత 29 నుంచి నెక్స్ట్ 29, ఈ 29 డేట్ నుంచి వేరే నెంబర్ మారుతుంది. బర్త్డే రోజు వరకు ఇయర్ అంటే జనవరి టు జనవరి కాదు, 2024 అంటే 2024 జనవరి నుంచి కాదు, వీళ్ళ మంత్ సెప్టెంబర్ కదా, సెప్టెంబర్ నుంచి చేంజ్ అవుతుంది. అలాగే ఈ నెంబర్ వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ 9 నడుస్తూ ఉంది. ఈ సెప్టెంబర్ నుంచి ఇప్పుడు 9 ఉంటుంది కాబట్టి 2025కి 2025 ఈ మంత్ 9th month తర్వాత నెంబర్ 1 వస్తుంది. అప్పుడు 1 వచ్చినప్పుడు వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా 1 by 1 me date of birth కూడా వేసుకొని ఇయర్లీ ఏ నెంబర్ వస్తుంది అని ఈ ఇయర్ వేసుకోండి. 24, 25, 23 అట్లా ఒక నెంబర్ ఒక నెంబర్ ఇయర్ మాత్రం వేసుకోండి. ప్లస్ ఈ డేటు మంత్ మాత్రం సేమ్ యాజ్ it ఈజ్గా మీరు పుట్టుండేది కరెక్ట్గా వేసుకోండి. ప్లస్ ఇయర్ మాత్రం ఇయర్లీ ఇయర్లీ మార్చుకోండి. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెంబర్ 1 వచ్చినప్పుడు మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీరు మంచి బిజినెస్లో ఉంటారు, రాజకీయంగా ఎదుగుతారు, మీరు కోరుకున్న ఇల్లు, కార్లు అన్నీ నెరవేరుతాయి. అలాగే నెంబర్ 2 వచ్చినప్పుడు ఆరోగ్య సమస్యలు కొంచెం అటు ఇటుగా అన్నిట్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ 1 అప్ వచ్చినప్పుడు అన్ని సంపాదించుకున్నటువన్నీ ఈ నెంబర్ 2 వచ్చినప్పుడు కొంచెం రెస్ట్ ఎత్తుకొని అలా ఇలా తింటూ ఉంటారు. నెంబర్ 3 వచ్చినప్పుడు ఎలా ఉంటారంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 3 వచ్చినప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, చాలా మందికి పెళ్ళిళ్ళు అవుతాయి.
3లో బిజినెస్ డెవలప్స్ అవుతాయి, అన్నీ అవుతాయి. అలాగే నెంబర్ 4 వచ్చినప్పుడు కూడా అంతే. మీరు రాజకీయాలలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారంటే ఈ పర్సనల్ ఇయర్ 4 వచ్చినట్టుగా చూసుకోండి. అలాంటప్పుడు కాకపోతే మీరు సర్పంచ్లు అవుతారో, సీఎంలు పిఎంలు అవుతారో అవి చేసుకొని నెంబర్ 4 వచ్చినప్పుడు మీరు సక్సెస్ అవుతారు 100%. అలాగే పర్సనల్ ఇయర్ 5 వచ్చినప్పుడు ఎలా ఉంటారంటే మీ బిజినెస్ బాగా నెంబర్ 1 గ్రోత్ వస్తుంది, బిజినెస్లో బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే నెంబర్ 6 వచ్చినప్పుడు మీరు అనుకున్నవన్నీ అన్ని రంగాల్లో అన్నిట్లోనూ ప్రశాంతత అనేది బాగుంటుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, అలా ఉంటుంది మీ లైఫ్ అనేది నెంబర్ 6 వచ్చినప్పుడు. అలాగే 7 వచ్చినప్పుడు ఆధ్యాత్మికత, పూజలు, యజ్ఞాలు, యాగాలు అలాంటివన్నీ చేసుకుంటూ దైవం చుట్టూ తిరుక్కుంటూ ఉంటారు. అలాగే నెంబర్ 8 వచ్చినప్పుడు ఎలా ఉంటారంటే అందులో కూడా 8లో కూడా శని నెంబరు, శనీశ్వరుడు నెంబరు, ఆ 8 నెంబరు కూడా మనకి మంచి ఇవ్వడానికే వస్తారు. ఆ టైంకి మీరు ఏమనుకున్న రాజకీయంలో మాత్రం 1, 4, 8 ఆ 3 నెంబర్స్ వచ్చినప్పుడు మాత్రం రాజకీయాల్లో నెంబర్ 1గా ఎదుగుతారు. అలాగే బిజినెస్ కూడా డెవలప్ అవుతారు. మీరు ఏ వృత్తిలో ఉన్నా నెంబర్ 1గా వస్తారు 8 ఉన్నప్పుడు. అలాగే 9 నెంబర్ 9 చేంజ్ అయిందంటే సంపూర్ణంగా ఉంటారు, రిలాక్స్డ్ మైండ్ సెట్లో ఉంటారు, చాలా కూల్గా ఉంటారు 9 వచ్చినప్పుడు కూడా. ఇలా 1 to 9 నెంబర్సే ఉండేది. 9 గ్రహాలు అంటారు కదా, 9 గ్రహాలకి 9 నెంబర్స్ ఉంటాయి. మీరు ఎట్లా కూడుకున్నా మీకు ఇందులో ఈ పర్సనల్ ఇయర్ కౌంట్ చేయడంలో ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీకు ఆన్సర్ ఇస్తాను. చాలా మంది సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబర్సే చూస్తా ఉన్నారు. ఒక వీడియో 100 మంది చూస్తే అందులో ఒకరు ఇద్దరు మాత్రమే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అందుకని దయచేసి నా వీడియోని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొక 10 మందికి హెల్ప్ అవుతుంది కాబట్టి చెప్తా ఉన్నాను. చూసుకొని మీరు లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గోల్డెన్ టైం రావాలి, మంచి టైం ఉండాలి అని చెప్పేసి గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి. నవ్వు అంటే మీకు గోల్డెన్ టైం వస్తుంది ప్రతి ఒక్కరికి. అలాంటి కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను. Thank you. Please like, share and comment. Thank you.